చేసేవాడిని. అంటే నేను కొద్దిగా సరదాకే మిమిక్రీ దీన్ని అంటారు అనేది నాకు తెలీదు.
హ్మ్. అంటే వాయిస్‌లు కూడా మార్చి చెప్పేవారా స్టైల్ అంతా?
ఆ! ఏమిట్రా ఏమిటది? ఏమి జరుగుతుంది? ఈ మా మాకు ఒకసారి ఉండేది. ఆయన మాట్లాడేవాడు అట్లా.
హ్మ్. హ్మ్.
<chuckles> ఏమయ్యా ఏం చేసినారు అని ఒక ఆయన మాట్లాడేవాడు.
ఆ!
అంటే ఊరికే సరదాకు ఈ సరదా సరదా పోయి క్లాసుల్లో టీచర్లు వరే babu mohan ఒక రెండు నిమిషాలు కాసేపు నవ్వించు అందరినీ, నీ నీ జోకులు అందరినీ మాట్లాడతావు కదా ఆయనలాగా ఈయనలాగా నవ్వించంటే నేను ఒక ఐదు నిమిషాలు ఏదైనా జోక్ అంటే పక్క పక్క నవ్వి అప్పుడు పాఠం మొదలు పెట్టేవాళ్ళు, క్లాస్ మొదలయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా సరదాగా చేసేవాడిని. కానీ నేను ఆర్టిస్ట్ని అవుతాను, ఆర్టిస్ట్ని అయినాక నేను ఏదో చేయాల్సి వస్తుంది.
అని ఎప్పుడు అనుకోలే.
ఇప్పుడు సరే ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి.
హ్మ్.
మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు మమ్మల్ని ఎట్లా అంటే ఆయన ఆయన కూడా
ఎలా అంటారు సార్ ఆయన?
ఏమయ్యా babu mohan చాలా బలిసిందయ్యా నీకు, రావయ్యా. <laughs>
హ్మ్. <coughs>
అట్లా అంద అక్కినేని గారు నన్ను ఎప్పుడు అందగాడనే పిలిచేది, babu mohan అని పిలిచేవాడు కాదు.
హ్మ్. హ్మ్. అందగాడు.
అంద అందగాడ కమాన్ ఏమిటి కొత్త న్యూస్ <laughs> అనేవాడు.
అబ్బో! బ్యూటిఫుల్.
ఇక నేను చెప్తా ఉంటే నవ్వేవాడు.
సార్ మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్‌లో ఉండేవాళ్ళు. ఎవరు మీకు బాగా దగ్గర? అప్పుడు మీరు తొందరగా పైకొచ్చేసారు కదా!
అందరూ బాగానే ఉన్నారంటే అందరితో బాగున్నాను. కోటగారు తోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషను ఇది.
హ్మ్.
తమిళ్లో senthil goundamani అని ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ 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 పేరు అక్కడ బాగా ఫేమస్.
హ్మ్.
తర్వాత పేరు మాది తయారైంది kota babu mohan.
హ్మ్.
అన్నీ ఆ సినిమాలు మామగారు అవన్నీ అవన్నీ తమిళ్లో హిట్ అయిన సినిమాలే.
అవును. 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 అవును.
వాళ్ళని మేము డామ్ డామినేట్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయాం. మా మా జంట వాళ్ళయే చేసేది, వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళకంటే బాగా చెప్తుండ్రు అనేది వచ్చింది మాకు.
రైట్.
అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా. కోట నేను బ్రహ్మానందం మా ముగ్గురు ఉంటే కూడా సక్సెస్ అయినాయి.
హ్మ్.
మళ్ళీ బ్రహ్మానందం babu mohan చాలా సక్సెస్ అయినాయి. ఇప్పుడు పెదరాయుడు ఉంది, సినిమా అంతా ఒక ఎత్తు, మా కామెడీ ఒక ఎత్తు.
హ్మ్.
నా కొడుకు
అవును.
బ్రహ్మానందం my son, అదిగో మీ పిన్ని అయ్యి అని అంటాను.
హ్మ్.
అట్లా ఆ ట్రాక్ పెదరాయుడులో కూడా బాగా సూపర్ హిట్
అవును.
బ్రహ్మానందం babu mohan. అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వంశానికి ఒక్కడు, నా కొడుకుగా, మీ ఇద్దరం ఫ్రెండ్స్గా, మావి చిగురులు ఫ్రెండ్స్, ఆ భార్యని నేను లవ్ లవ్ చేయటం, ఈ ట్రాక్లన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాక్లు.
అవును.
అంటే ఈ జంట సక్సెస్ అయింది, ఆ జంట సక్సెస్ అయింది, మళ్ళీ ముగ్గురు జంట సక్సెస్ అయింది.
అవును. కరెక్ట్. డిఫరెంట్ డిఫరెంట్ కై ఫ్లేవర్‌లు వేరు.
అవును, <laughs>
అంటే బ్రహ్మానందం గారితోటి ఎలా ఉండేది సార్ మీ అనుబంధం? ఆయన్ని సార్‌ని ఏదో కత్తి అనేదో అంటారట?
చాలా బాగా.
ఏది?
బ్రహ్మానందం గారిని.
ఆ!
ఆయన పదునైన కత్తెనో ఇంకేదో అంటారని ఏదో అంటారు.
అబ్బే! కాదు కాదు. మా భ భరణిగాడు, తనికెళ్ళ భరణి వాని గురించి రాశాడు. <chuckles> అరే నా గురించి రెండు మాటలు నీ కవిత్వంలో చెప్పురా అంటే, రెండు ముక్కలు రాసి వాడి చేతికిచ్చాడు. అంటే ఎక్కడ నొక్కాలో, ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు.
అని?
అంటే ఏ ఎండకు ఆ గొడుగు పడతావు అని ఈ ఈ ఇంకొక రెండు మాటలు రాశాడులెండి. అయ్యంటే మళ్ళీ ఇప్పుడు నేనన్నట్టుగా వాడు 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 చస్తాడు ఇప్పుడు.
బ్రహ్మానందం గారి గురించా?
పురుగుల మందు తాగుతాడు ఆ బ్రహ్మానందం.
అయ్య బాబోయ్!
అందుకని అనను ఇప్పుడు నేను.
<laughs> బాబాయ్ సార్.
<chuckles> అంటే నువ్వు స- ఎక్కడ మె మె ఎక్కడ మె నొక్కాలో, ఎక్కడ చెక్కాలో
హ్మ్.
ఆహ్, అని దానికి ఒక పదం ఏదో పెట్టిండండి. అంటే ఏ ఎండకా గొడుగు, ఎక్కడికక్కడ నువ్వు సామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్.
హ్మ్. అవును.
ఎక్కడ చెక్కాలో.
అంటే ఎక్కడ బె- అంటే మ- మంచిగా పాజిటివ్‌గా చెప్తే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి.
అంటే అన్నీ అన్నీ ఉన్నాయండి అందులో.
అది.
పాజిటివ్‌కు పాజిటివ్‌గా ఉంది, లౌక్యంగా ఉంది.
లౌక్యానికి లౌక్యం డిప్లొమసీ ఉంటుంది. అవును.
వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి గాని, వాడి వరకు సర్వైవ్ అవ్వటానికి గాని, యాడికన్నా పోతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది.
హ్మ్. హ్మ్.